విద్యార్థి, ఇక మీరు ఉద్యోగం చేసే అవసరం లేదు.
ఏ, మీరు పోషిస్తారా?
అవును, మీ ఫార్ములాతో తయారయ్యే పేపర్ మిల్లు ప్రారంభించబోతున్నాం.
పేపర్ మిల్లా? అంత డబ్బు నీ దగ్గర ఎక్కడుంది?
తెలివితేటలు ఉంటే డబ్బు దానంతా అదే పరిగెత్తుకొస్తుంది. శివకైలాష్ బ్యాంక్కి మన లోన్ కోసం అప్లై చేద్దాం.
శివకైలాష్ బ్యాంకా? దాని చైర్మన్ రామ్మోహన్ రావు కదా?
అదే మనకి ప్లస్ పాయింట్. ఎలాగో చెప్తాను, జాగ్రత్తగా వినండి. జీటీహెచ్ పేపర్ మిల్ పేరుతో విద్యార్థి లోన్ కోసం అప్లై చేస్తాడు. తర్వాత లక్ష్మీ పేపర్ మిల్ పేరుతో నేను అప్లై చేస్తాను. నా పేరు ఉంటే రామ్మోహన్ రావు ఖచ్చితంగా నాకు బ్యాంక్ నుంచి అప్పు ఇవ్వడు కాబట్టి జీటీహెచ్ పేపర్ మిల్కే లోన్ శాంక్షన్ చేస్తాడు.
లక్ష్మీ పేపర్ మిల్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ మనం లోన్ ఇవ్వద్దు.
మనం ఇవ్వకపోతే ఇంకో బ్యాంక్ వెళ్తాడు సార్.
మనం ఇవ్వమని చెప్పం, ఇస్తాం చూస్తామని ఒక సంవత్సరం పాటు తిప్పుకుంటాం. తర్వాత అదే ఏరియాలో జీటీహెచ్ పేపర్ మిల్స్ అని ఒకటి కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. విద్యార్థిని మన దగ్గరే కెమికల్ ఇంజనీర్ గా పనిచేశాడు. అతనికి మనం లోన్ శాంక్షన్ చేద్దాం. అప్పుడు ఆ గాంధీని రెండు విధాలుగా దెబ్బ కొట్టినట్టు అవుతుంది.
సరిగ్గా బోర్లా పడ్డాడు రామ్మోహన్ రావు. గుడ్. అయితే ఇక్కడి నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దీని వెనుక ఉన్నది నేనని రామ్మోహన్ రావు తెలియకూడదు.
అలాగే సార్. కానీ ఇంకో ముఖ్యమైన విషయం, రామ్మోహన్ రావు గారు నన్ను రమ్మని కవర్ చేశారు. వెళ్ళడానికి నాకు ఇష్టం లేదు.
నో, నువ్వు తప్పకుండా వెళ్ళాలి. మన ఫ్యాక్టరీలో తయారయ్యే కాగితానికి సోల్ సెల్లింగ్ ఏజెన్సీ కాంట్రాక్ట్ అడుగుతాడు అంతే. ఒకవేళ ఏ కారణం చేతనైనా పేపర్ మిల్లులో మనం అనుకున్న సొమ్ము రాకపోతే రెండో పద్ధతి కూడా ఆలోచించాను. అది ఒక స్కూటర్ ఫ్యాక్టరీ పెట్టాలని. ఈ రెండిటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. పందెం గెలుస్తాను.
Very good. నీలాంటి తెలివైన కుర్రాళ్ళు పైకొస్తుంటే నాకు చాలా సంబరంగా ఉంటుంది. ఆల్ రైట్, ఇప్పుడు అగ్రిమెంట్ మీద సంతకాలు చేయడానికి ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా?
చిన్న షరత్ సార్.
ఏమిటో చెప్పు. చెప్పు.
ఈ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం మీ అమ్మాయి హారిక గారి చేతుల మీద జరగాలి.
నేనా?
అవునండి, మీరే. నాన్నగారి కంపెనీలన్నీ మీ పేరు మీద ఉన్నాయి. మీది మంచి లక్కీ హ్యాండ్ అని చెప్తుంటారు, ఏమంటారు?
ఓకే, నీ ఫ్యాక్టరీ హారిక ఓపెన్ చేస్తుంది. ప్రొసీడ్.
ఏరా పిచ్చికన్నా, ఇంకా నిద్రపోలేదా?
ఈ రోజు మన పెళ్లి రోజు, గుర్తుందా?
ఓహో అవును కదూ. పద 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 పద. కూర్చోరా పిచ్చికన్నా, ఇప్పుడే వచ్చేస్తున్నాగా.
ఇంకా ఎంతసేపు?
వచ్చేస్తున్నా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తొందరగా.
వచ్చేస్తున్నారా, వచ్చేస్తున్నా.
రే, ఈ మాత్రలు వేసేసుకుని ఈ మంచినీళ్ళు తాగేస్తే హాయిగా నిద్ర ఆఫ్ ఇండియా వచ్చేస్తుంది. ఆ నిద్రలో కల్లా ఆఫ్ అమెరికా వచ్చేస్తాయి. వేసుకురా పిచ్చికన్నా. అది పిచ్చికన్నా. ఏ పడుకో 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 నా పిచ్చి కన్నా.
యూకలిప్టస్ చెట్ల నుంచి పేపర్ తయారు చేసే ఫ్యాక్టరీ మన దేశంలో ఇదే మొదటిది. ఈ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవానికి మాకు అన్ని విధాలా సహకరించినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ రాజా రామ్మోహన్ రావు గారికి మా సంస్థ తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఐడియా నాదైనప్పటికీ రోడ్లు పట్టుకు తిరుగుతున్న నన్ను దగ్గరికి చేరదీసిన వ్యక్తి, ఈ ఫ్యాక్టరీ స్థాపనకి మూలకారకుడు, ఒక విధంగా ఈ ఫ్యాక్టరీకి ప్రొపరేటర్ అయినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తిని మీకు ఇప్పుడు పరిచయం చేస్తాను. ఆయన జీవితంలో పట్టుదలతో పైకొచ్చిన వ్యక్తి. ఆయన పేరు మిస్టర్ గాంధీ. గాంధీ గారిని ఇప్పుడు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, సభికులకు, సంస్కారులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఫ్యాక్టరీ ప్రారంభించడానికి మొదట నేను పెట్టిన పెట్టుబడి 10 పైసలు. ఇది మీరెవ్వరూ నమ్మకపోవచ్చు, కానీ నిజం. నా దృష్టిలో ప్రపంచంలో ప్రతి మనిషి తెలివైన వాడే. ఉన్న తెలివితేటల్ని జీవితానికి ఉపయోగపడేలా చేసుకోగలిగిన వాళ్ళు జీవితంలో పైకొస్తారు. దానికి ఆత్మవిశ్వాసం కావాలి. ఆత్మవిశ్వాసమే మనిషికి శక్తి, సంపద. దాని ముందు ఎంత మహాశక్తి అయినా సరే తలంచాల్సిందే. ఎంతమంది అడ్డుపడినా, ఎన్ని అడ్డంకులు కల్పించినా సరే ఆ వ్యక్తి అభివృద్ధి ఆగిపోదు. ఇది సత్యం. ఈ సందర్భంగా ఒక చిన్న విషయం. నా ఈ అభివృద్ధికి కారణమై అడుగడుగునా నన్ను ప్రోత్సహిస్తూ అనుక్షణం నా పక్కన నిలబడి నాకు మనోధైర్యాన్నిచ్చిన వ్యక్తి కుమారి లక్ష్మి. వారిని ఈ ఫ్యాక్టరీ జనరల్ మేనేజర్గా నియమిస్తున్నానని తెలియచేయడానికి చాలా సంతోషిస్తున్నాను. అంతేకాకుండా నా విజయానికి పరోక్షంగా సహకరిస్తూ మహోపకారం చేస్తున్న ఇంకో అజ్ఞాత వ్యక్తికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Shut up, shut up ఐసి. ప్రతి నిమిషం ప్రతి సెకండు వాడి విషయాలు రహస్యాలు సేకరిస్తా అని చెప్పి నువ్వు చేసిందేమిటి? వాడు చాలా తెలివిగా మన బ్యాంకులోనే అప్పు తీసుకుని ఫ్యాక్టరీ పెట్టి నా కూతురు చేతే ఓపెనింగ్ చేయించి నా మెడలో మాల వేసి మర్యాదగా నన్ను కుర్చీలో కూర్చోబెట్టి అందరినీ హోల్సేల్ గా వెధవలు చేశాడు. అసలు నువ్వు ఒక వెధవి.
నేను ఒప్పుకోనండి. నేను ఉత్తరవాది కాదండి, వెధ ఆఫ్ ఇండియానండి. ఇలా మీరు ఎన్నిసార్లైనా నేను ఒప్పుకుంటాను, కానీ దానివల్ల ప్రయోజనం ఏమిటండి? జరగవలసిన కార్యక్రమం ఆలోచించండి సార్. మన భవిష్యత్ ఆఫ్ ఇండియా ఏమిటి? మీ వీరమహాపురం ఉపయోగించి ఓ మంచి ఐడియా చెప్పండి సార్.
అయితే విను, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు. ఆ ఫ్యాక్టరీ నుంచి పోస్ట్ కార్డంత కాగితం ముక్క కూడా తయారు కావడానికి వీల్లేదు. Yes, Raman Rao speaking.
మీ ఊర కుక్కల్ని ఊరడిస్తున్నావా రామ్మోహన్ రావు? సరిగ్గా విను. నా ఫ్యాక్టరీకి నువ్వు పెట్టమని పంపిన టైం బాంబ్ నీ కారులోనే పెట్టాను. కంగారు పడకు. మరో నిమిషం అది ఢామని పేలొచ్చు.
పారిపోండి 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 పారిపోండి,
అదేంటి సార్ పరిగెత్తున్నారు? సార్ సార్ ఏం సార్? సార్ ఏమిటి సార్ ఫోన్ మీద పారిపోండి నడుస్తున్నారు?
కారులో బాంబు ఉంది.
బాంబ్ ఆఫ్ ఇండియా.
ఇదిగో నా జేబులో హ్యాండ్ కర్చీఫ్ ఉంది, తీసి మొహాన్ని చెమటద్దు.
పాపం పారిపోయి దాక్కున్నావు కదా, సరదాగా జోక్ చేశాను. నేను నీ అంత దుర్మార్గుని కాదులే. హ్యాపీగా నిద్రపో.
అమ్మయ్యా, పర్వాలేదు.
ఏమిటి సార్ మీకు మరీ భయం of India sir?
Shut up of India.
Yes of India sir. ఆహా, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు ఆఫ్ ఇండియా.
ఎవరైనా?
ఇదేనా విద్యార్థి?
మీరేనా విద్యార్థి గారు? ఆహాహా, ఇవాళ ఎంత భాగ్యం చేసుకున్నాను సార్.